సహజంగా ఎక్కడైనా ప్రభుత్వ భూమి కబ్జాకి గురైతే అనివార్యమైన పక్షంలో అవసరమైతే పోలీస్ సపోర్టు తోటి ఆ భూమిని రెవెన్యూ యంత్రాంగం తిరిగి స్వాధీనం చేసుకోవాలి. కానీ రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం ముద్విన్ గ్రామంలో ఈరపల్లి రాములనే 75 సంవత్సరాల వయసు కలిగిన వృద్ధుడు ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనం చేసుకోవాలని, కబ్జాదారుల ఆట కట్టించాలని అధికార యంత్రాంగం చుట్టూ కాళ్లకు చెప్పులు అరిగే విధంగా తిరగడం మనం చూస్తున్నాం. దీని గురించి గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే జిల్లా స్థాయి వరకు రాములు తిరుగుతూనే ఉన్నాడు. కానీ అధికార యంత్రాంగంలో మాత్రం చలనం ఉన్నట్లే కనిపించడం లేదు. ఇప్పటికైనా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ జ్యోతిని తీసుకుని ముద్విన్ గ్రామంలో ఉన్న దాదాపు 10 ఎకరాల భూమిని కబ్జా నుంచి విడిపించి ప్రభుత్వం తరపున కాపాడి ఫెన్సింగ్ చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఈ సందర్భంగా వీరపల్లి రాములు తనకు జరుగుతున్న ఇబ్బందులపై మరియు గత కొన్ని సంవత్సరాలుగా తిరుగుతున్నటువంటి వ్యవహారంపై మా ప్రతినిధికి వివరించాడు.
గారు చెప్పండి, మీ సమస్య ఏంది?
మా సమస్యనా సార్?
రాములు గారు ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కొంగరకాలంలో ఉన్నాము. ప్రత్యేకించి ఇటీవల కాలంలో దళితులపై దౌర్జన్యాలు కావచ్చు, దళితులు ఇచ్చే ఫిర్యాదులు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ముఖ్యంగా ఈ భూముల ఆక్రమణకు సంబంధించి కానీ దౌర్జన్యానికి సంబంధించి యథారాజా తదార ప్రజ అనే చందంగానే ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల అనేక సందర్భాల్లో ముఖ్యంగా దళితులు ఇచ్చే ఫిర్యాదులు కూడా చెత్తబుట్టలోకి పోతున్నాయనే అపవాదును కూడా అధికార యంత్రాంగం ఎదుర్కొంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాము. ఈ క్రమంలోనే తాజాగా మన దృష్టికి ఒకటి రంగారెడ్డి జిల్లాలోని కడ్తాల్ మండలం ముద్విన్ గ్రామంలోని సర్వే నెంబర్ 179 మరియు 278 సర్వే నెంబర్లకు సంబంధించి కూడా ఈరపల్లి రాములు అనే దళితుడు ఇచ్చిన ఫిర్యాదు కూడా గత 2-3 సంవత్సరాలుగా నానుతూనే ఉంది. ప్రభుత్వ భూమి దాదాపు 10 ఎకరాలను అన్యాక్రాంతమైనట్టుగా ఈరపల్లి రాములు ఫిర్యాదు చేస్తున్నాడు. ప్రభుత్వ భూమిని స్వతహాగా రక్షించాల్సిన రెవెన్యూ యంత్రాంగం మీనమేషాలు లెక్కిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. తమ దృష్టికి వచ్చిన ప్రభుత్వ భూమిని కూడా రక్షించుకునే విషయంలో కూడా ఇప్పుడు అప్పుడంటూ సంవత్సరాలు కాలయాపన చేస్తున్న పరిస్థితిని కూడా ఇప్పుడు సమాజం కూడా గ్రహిస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. ఈ క్రమంలోనే ఈరోజు కూడా రంగారెడ్డి ప్రజావేదికలు కూడా దీనికి సంబంధించి కూడా ఒక ఫిర్యాదు అందుకున్న క్రమంలోనే దీన్ని సీరియస్గా తీసుకునే దిశగా అసిస్టెంట్ డైరెక్టర్కు ముఖ్యంగా సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్ విషయంలో ఆదేశాలు కూడా వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలోనే అసలు దాదాపు ముదివేను గ్రామంలో ఉన్న కడ్తాల్ మండలం 10 ఎకరాల ప్రభుత్వ భూమిని అధికార యంత్రాంగం కాపాడుతుందా లేదా, లేదా భూస్వాములతో కుమ్మక్కు అవుతుందా అనే విషయం కూడా ఇప్పుడు మనం వేచి చూడాల్సిందే. రాములు గారు చెప్పండి, మీ సమస్య ఏంది?
మా సమస్యనా సార్? నేను ఈ భూముల విషయంలో 1999 సంవత్సరం నుంచి పోరాటం చేసిన.
ఎక్కడుంది ఇది సర్వే నెంబరు? అది భూమి ఎంత?
278, 179, 296 మూడు గవర్నమెంట్ ల్యాండ్ సర్వే నెంబర్ల చుట్టూ
మండలం, విలేజ్,
మండల విలేజ్ కడ్తాల్. మళ్ళా ఈ మూడు సర్వే నెంబర్ 99లో డిమార్కేషన్ చేయించి అప్పుడు 30 ఎకరాల భూమి బయటికి తీసిన. 30 ఎకరాల భూమి జిల్లా అసిస్టెంట్ డైరెక్టర్ కమిషన్ నుంచి చేయించిన డిమార్కేషన్ చేసి అప్పుడు 30 ఎకరాలు తీసారు. 30 ఎకరాలు తీసినాక అందరు ఇడిచిపెట్టారు. ఒక్కొక్క దాన వేరే సర్వే నెంబర్ వాళ్ళు అందరు ఇడిచిపెడతారు. 274, 75 సర్వే నెంబర్ పట్టదా ఈ సర్వే నెంబర్ పక్కల 178 గవర్నమెంట్ ల్యాండ్, 3 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఆత చేసుకున్నారు. 74, 74 సర్వే నెంబర్ పట్టదారుడు, 275 సర్వే నెంబర్ పట్టదారుడు, 179 సర్వే నెంబరు 1 ఎకరా ఆత చేసుకున్నాడు. 272 గవర్నమెంట్ ల్యాండ్ 2 ఎకరాలు ఆత చేసుకున్నాడు. ఈ రెండు సర్వే నెంబర్ల పక్కల అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి మొగ మీద గుర్తులు పెట్టిండు. కానీ రికార్డ 275లో రఘు వెళ్ళినాడు చూపించాలి, 74లో చూపించాడు, 75లో చూపించాలి. ఎందుకంటే పట్టదారు వచ్చిన వాళ్ళు కుమ్మకాయ చూపించలే. దాంతో ఇంకొకటి ఏమైందంటే ఇక అట్లా ఏం సార్ ఏం సార్ అనుకుంటా ఇది అప్పటి సంది ఇప్పటిదాకా చేసి కూడా 2000 సంవత్సరము 5వ నెల 2000 సంవత్సరం లకిడికే పూలు ఉండగా ఆడ కలెక్టర్కి దరఖాస్తు పెట్టిన. అక్కడి నుంచి ఇప్పటిదాకా ఎన్నిసార్లు తిరిగినా కానీ వస్తారు. మొన్న అక్కడి నుంచి తిరిగితే జిల్లా లకిడికే పూల నుంచి ఆర్డీఓకు రాసిండు, కందుకూరు ఆర్డీఓకి రాసిండు. కందుకూరు ఆర్డీఓ డివిజన్ సర్వేయర్కి ఫార్వర్డ్ చేసిండు. ఫార్వర్డ్ చేసి ఆయన ఒక సంవత్సరం పెండింగ్లో పెట్టిండు. పెండింగ్లో పెట్టి లాస్ట్కు మొగ మీద చూసి ఇదంతా కిరికిరి ఉండదు నేను చేయనని ఆయన ఇక్కడ ఏడికి రాసిండు. ఏడికి రాసినాక ఇప్పుడు అదే సంవత్సరం 2004
24 24.
2024లో 8వ నెలలో ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి కూడా ఇప్పటిదాకా నేను ఎన్నిసార్లు చేసినా ఇక్కడ నుంచి 2 సార్లు వచ్చిండు. ల్యాండ్ ఈ సర్వేయర్ 2 సార్లు వచ్చిండు, చుట్టుముట్టు తిరిగిండు, మళ్ళీ వస్తాడు. ఇక ఇప్పటికి ఒక సంవత్సరమే ఈయన వచ్చి చూసి కూడా మోగ మీద గవర్నమెంట్ భూమి ఎక్కడెక్కడ ఉన్నదో అక్కడ హద్దులు నిర్ణయించమని చెప్తే ఇవాళ వస్తా రేపు వస్తా అనుకుంటా ఈయన కూడా అంటాం సార్. ఇది వరకు కూడా దాని మీద యాక్షన్ ప్రభుత్వం తీసుకుంటలేదు.
అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాలు ప్రభుత్వ భూమి కబ్జా అయిందంటారు?
10 ఎకరాలు 174లో 4 ఎకరాలు, 4 ఎకరాలు 274, 75 సర్వే నెంబర్ల 6 ఎకరాలు. ఈ 3 సర్వే నెంబర్లలో కలిసి 10 ఎకరాల భూమి పడదాల సాధనములు ఉన్నది. దాన్ని తీసి భూమి లేని నిరుపేదలకు దున్నుకోనికి అనుమతి ఇవ్వగలరని 2025 నెల 2002లో దరఖాస్తు పెట్టిన. అప్పటి సంది ఇప్పటిదాకా తిరిగినా దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటలేరు.
అంటే వాళ్ళు కబ్జా చేసి అందులో ఏం పండిస్తారు?
వరి జొన్న చుట్టూ ఇప్పుడు 74 75 సర్వే నెంబర్ పడతారు చుట్టూ కాంపౌండ్ కడీలు వేసుకున్నారు.
ఉమ్.
కడీలు వేసి అందులోకి ఎవరు రాకుండా ఇక వాళ్ళు ఈ వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారో ఏం చేస్తారో నాకైతే తెలియదు. ఏదో సమాధానం చెప్తారు, వెళ్ళిపోతారు. మళ్ళీ అయిపోయి వాళ్ళు వచ్చిన
అంటే మీకు అంటే ఇది ఆఫీస్ ఏమన్నా దూరం ఉందా ఇది?
ఆ నుంచి ఇటుక రానిక పోనిక మాకు 500 ఛార్జీ.
ఆ, ఆ,
వీడికి రానికే 500 ఛార్జీ అవుతుంది మాకు రాను పోను.
ఉహు.
ఇంత కష్టపడి తీసినా కానీ ఏ ఆఫీసు దాని మీద యాక్షన్ తీసుకుంటలేరు.
నీ వయసు ఎంత?
నా వయసు
75 సంవత్సరాలు.
75 సంవత్సరాలు. నేను 2018 సంవత్సరాల సంది భూ పోరాటంలో తిరుగుతున్నాను. నేను అప్పటి సందిరి కూడా ఈ భూమి బయటికి తీయాలని చేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీని మీద
అంటే అంటే దీని మీద ఇప్పుడు మీకు యాక్చువల్గా ఎంఆర్ఓ ఆర్డిఓ లిమిట్స్లో అయిపోతుంది కదా ఇది.
అది వాళ్ళ లిమిట్లో అయిపోతుంది కాబట్టి వాళ్ళు చేయగానే ఇక్కడ ఈడ దాకా వచ్చింది కార్వాయి.
ఆ,
లెక్క కాడికి మండల ఎంఆర్ఏ చేయాలి.
ఉమ్.
మండల ఎంఆర్ఏ భూస్వాముల కుమ్మకాయ ఉండరనే ఇక్కడ పెట్టాం. ఇక్కడ పెడితే ఇది కందుకూరు ఆర్డీఓకి వచ్చింది. ఆర్డీఓ నుంచి మళ్ళీ ఆయన వాళ్ళు ఏమేమి మాట మళ్ళీ వాళ్ళ నుంచి వీళ్ళ దానికి వచ్చింది. ఈ రంగా ఏడికి వచ్చింది. ఏడి దానికి వచ్చి కూడా సంవత్సరంన్నర
అంటే చట్టం అమలు కావట్లేదా?
అయితే లేదు.
ఆ,
అన్ని జోళ్ళు చెప్పుకుంటా పని చేసుకుంటూ పోతాం.
ఆ. అది ఉమ్మడి రాష్ట్రంలో జరిగింది అట్లా. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఇట్లా ఇట్లా జరుగు.
ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక నన్న న్యాయం జరుగుతుంది అనుకుంటే కూడా ఇప్పుడు కూడా జరుగుతలేదు.
ఆ. అంటే మీరు దీని మీద కలెక్టర్ గారిని కలిసి ఏమన్నారు?
కలెక్టర్ని కలిస్తేనే మొన్న పోయిన సోమవారం నాడు కూడా కలెక్టర్కి ఇచ్చిన అప్లికేషన్. ఇక చూడు సార్ దీని మీద ఇంత అది ఉందని మళ్ళీ ఆ సారు ఏడికి రాశాడు. ఏడిని కలుద్దామని వచ్చిన నేను.
ఆహా. అందుబాటులో లేరా?
అందువల్ల లేడు.
ఆహా. ఓకే ఓకే. అంటే ఫైనల్గా మీరు ఏం చేయదలుచుకున్నారు ఈ ఇష్యూలో?
ఫైనల్గా ఈ భూమి ఈ 3 సర్వే నెంబర్ల పట్టా నెంబర్లు డిమార్కేషన్ చేసి ప్రభుత్వ భూమి గుర్తులు పెట్టమంటున్నాం అంతే.
నీకు ఆడ భూస్వాముల నుంచి దౌర్జన్యాలు బెదిరింపులు లేవా?
అసలు అయితే వాళ్ళు లోపల ఏం చేస్తారు కానీ నా ఎదురుకట్ట వచ్చి మాట్లాడడానికి ఎవరికి దమ్ము లేదు, మాట్లాడరు.
ఉహు.
నేను చట్టంతోటి కొట్టాడుతున్నా, వాళ్ళ కొట్టాడతలేం కదా.
అవును.
చట్టంతో కొట్టాడుతున్నా, చట్టాన్ని తీయమని అడుగుతున్నా. కానీ నీ దాంట్లో గైరాన్ ఉండదు, నేను దున్నుకుంటాని మోగ వీధికి పోతే కేసులు అవుతాయి, కొట్లాటలు పీకలాటలు అవుతాయని నేను చట్టంతో అడుగుతున్నా.
అంటే అంటే ప్రభుత్వ భూమిని రక్షిస్తామనే నమ్మకం మీకుందా?
తీస్తే ఉండదు, కానీ వీళ్ళు తీయక మరి భూస్వాముల మాటలు వింటుర్రా, వారు ఏం చేస్తుర్రో ఎక్కడ నాకు ఎక్కడ అర్థమవుతలేదు. ఇప్పుడు ఈడికొచ్చి కూడా 2 సంవత్సరాల ఈ పైలు ఈడికొచ్చి కూడా
మీకు సరైన
గవర్నమెంట్ ల్యాండ్ను పట్టదారుల నుంచి తొలగేయమని.
ఇది ఏ విలేజ్ కింద వస్తుంది?
కడ్తాల మండలం ముదివేని విలేజీ ఎక్కువపల్లి గ్రామం.
ఓకే ఓకే, ధన్యవాదాలు రాములు గారు.
ధన్యవాదాలు.